హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే సొరకాయతో చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. హెల్తీ స్నాక్ ఆప్షన్ ఇది. చాలా టేస్టీగా ఉంటాయి, క్విక్గా కూడా తయారు చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం నేను ఒక బౌల్లోకి ఒక కప్పు సొరకాయ తురుముని తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక కప్పు వరకు కూడా సొరకాయ తురుమునైతే తీసుకున్నాను. ఇలా తురుముకొని తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఒక నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకొని పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేవారైతే మరికొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేయించిన పల్లీలని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. అప్పుడు పంటి కింద తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నానబెట్టుకొని ఉంచుకున్న శనగపప్పు, పెసరపప్పుని కూడా వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే జీలకర్రని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వాటర్ ఏమీ లేకుండా ముందుగా మనం మిక్స్ చేసుకోవడం వల్ల ఉప్పు అంతా కూడా పిండికి పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా సాఫ్ట్గా ఉంది అంటే మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఆయిల్ గ్రీస్ చేసిన పేపర్ మీద ఇలా వీడియోలో చూపించిన విధంగా తట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక్కొక్కటిగా ఇది ఆయిల్లో వేసుకొని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ వేగనివ్వద్దు, మొత్తం అంతా కూడా మాడిపోతుంది. సో ఇలా వేగింది అంటే మనకి పర్ఫెక్ట్గా వేగిపోయినట్టే అండి. ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా అప్పటికప్పుడు స్నాక్స్ కావాలి అంటే ఇలా సొరకాయతో చెక్కలు చేసి ఇవ్వండి.